పంచాయతీ మొదలు పార్లమెంటు దాకా ప్రజలు ఒక నాయకుణ్ణి వాళ్ళ అవసరాలకు, మనోభావాలకు అనుగుణంగా పనిచేస్తారని ఎన్నుకుంటారు. కానీ ఈ మధ్య కుర్సీ ఎక్కగానే అందులో ఎక్కువ శాతం నాకేంటి అనే ఆలోచనతో పనిచేస్తూ అడ్డగోలుగా సంపాదించబట్టే. ఎందుకయ్యా అంత ఆశ అంటే, మీరేమన్నా ఊరికే ఓటేస్తారా, ఎలక్షన్ల ఖర్చు పెట్టద్దా అనబట్టిరి. ఇక అధికార వ్యామోహానికి బానిసై ఎప్పటికీ మనమే పాతుకపోవాలనే దురాశతో అధికారంలోకి రాగానే ప్రతిపక్షం వాళ్ళ మీద ఏదో ఒక కేసు పెట్టుడు, వాళ్ళ ప్రతిష్ట దిగజార్చుడు, వాళ్ళను బెదిరించుడు, ప్రతిపక్షంలో ఎవడన్నా గట్టిగుంటే వాని నయానో భయానో మన దాంట్లో గుంజుడు. ఇక ఒక్క రాష్ట్రంలో అధికారంలోకి రాగానే రాజకీయం అంత గింతేనని వెంటనే దేశం మొత్తం పాకుదామని తొందర. ఖర్చులు ఎక్కువయ్యేసరికి ఏదో ఒక స్కాము, నువ్వు ఆ పని ఎప్పుడు చేస్తావా, ఎప్పుడు బొక్కలు దోద్దామా అని పెద్దన్న గోతికాడ నక్కల ఈడీ, సిబిఐ, ఇన్కమ్ ట్యాక్స్ పగ్గాలు చేతబట్టి కాసుకొని ఉండనే ఉండే. పోనీ ఈ రాజకీయ నాయకుల మీద చేసిన నేరారోపణలు విచారణ పూర్తి చేసి శిక్షేస్తారా అంటే కేసులు పెట్టేటప్పుడున్న బలమైన ఆధారాలు విచారణలో మటమయమవుతాయి. ఎటు పోతాయో ఏమో, అంతా శివయ్యకే ఎరక. సరే, మరి గీ పార్టీలు నేర చరిత్ర ఉన్నోళ్ళకే టికెట్లు ఎందుకు ఇస్తాయి అంటే గెలుపు గుర్రాలు వాళ్ళేనంట. అంటే గీ ప్రజలు నేరాలు ఘోరాలు ఏం పట్టించుకోరా అంటే గంత ఆలోచించి ఓటేసే ఓపిక ఎంతమందికి ఉంది? కులమో మతమో దగ్గరోడు ఎవడైనా ఎవరికేమంటే వాళ్ళకే, చివరికి ఎవడైనా గంతేనని ఎవరు ఎక్కువిస్తే వాళ్ళకు గుద్దుడే. ఈ ఆటను అవాక్కులు చివాక్కులు చలోక్తులు చేర్చి మనల్ని 24x7 365 days entertain చేయడానికి మన న్యూస్ ఛానల్స్, సోషల్ మీడియా ఉండనే ఉండే. ఇదంతా చూస్తుంటే రాజకీయం ఒక మంచి వాణిజ్య వ్యాపార రసవత్తరమైన క్రీడ మాదిరి అన్నమాట. అందుకే మనం కొంత ఆలోచన విచక్షణ లేకుండా ఓటు వేసిన రోజులు గీ ఆట సేమ్ టు సేమ్ రిపీట్ అన్నమాట. ఫస్ట్ ఓటైతే తప్పక వేయాలి. ఓటు వేయనోళ్లకు వ్యవస్థను ప్రశ్నించే, విమర్శించే అర్హత లేదు. వచ్చే నెల రోజుల్లో మనం దేశ సార్వత్రిక ఎన్నికలకు పోతున్నాం. గడిచిన 20 ఏండ్లల్లో దేశంలో ఉన్న రెండు ప్రధాన పార్టీలలో 10 ఏండ్లు ఒక పార్టీ, ఇంకో 10 ఏండ్లు ఇంకో పార్టీ పాలించినాయి. ఏ పార్టీకి వేయాలో ఈ క్రింది 3-4 విషయాలు పోల్చుకొని మొదట పోటీలో ఉన్న వ్యక్తి యావత్ దేశ ప్రజల మధ్య సామరస్యతను కాపాడుతూ, అంటే కుల మత వర్గ భావాలకు అతీతంగా పనిచేస్తూ, రాష్ట్రాల మధ్య ఉమ్మడి వనరులైన నీళ్లు, నిధులు, నియామకాల పంపకాలలో సమన్వయకర్తలై ఉండి, తర్వాత దేశ అంతర్గత మరియు బాహ్య రక్షణ కల్పిస్తూ అంతర్జాతీయ సంబంధాలు మెరుగుపరిచి సంపద సృష్టించే సామర్థ్యం గల నాయకుడిని ఎన్నుకోవాలి. కులాలు, మతాలు, వర్గాల మధ్య విభేదాలు రెచ్చగొట్టి అధికార దాహంతో స్వార్థ రాజకీయాలు చేసేవారిని ప్రక్కన పెట్టాలి. ఎవ్వరు నచ్చకపోతే లాస్ట్కు నోటా కన్నా వేయి, కానీ ఖచ్చితంగా ఓటు వేయాలి.